అవ్వలేదు సార్. డివైడ్ మేడమా?
చెత్త వేయము, చెత్త నీట్గా ఉంచుకుంటాము. ఎదుటోళ్ళు చెత్త వేస్తే కూడా.
పాపం చేయకు, పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. పచ్చదనం పరిశుభ్రం ప్రగతికి సోపానం. కేవలం రాజకీయ స్వతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా కాంక్షించారు.
నమస్కారం. మనము ఈ పదిహేడవ తేదీ నుంచి ఒకటో తేదీ వరకు, అక్టోబర్ ఒకటో తేదీ వరకు స్వచ్ఛతా హై సేవా ప్రోగ్రాం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం కింద ప్రజల భాగస్వామ్యంతో గ్రామాలన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచడము, తర్వాత గ్రీన్ అంబాసిడర్లకు వైద్య సేవలు నిర్వహించడం, అలాగే గ్రామాలలో స్పాట్స్ను గుర్తించి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ గుర్తించి ఈ వారం రోజులు పది రోజులు పూర్తిగా వాటన్నింటినీ క్లియర్ చేయడము ముఖ్యంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము.